GTA26 అంటారు, స్టిల్ జర్మనీ వాళ్ళది.
ఓకే.
ఎట్లా అంటే మనకి మామిడి తోటలో చిన్న చిన్న ఏదైనా బ్రాంచెస్ కట్ చేసుకోవాలి అనుకుంటే ఊరిక కట్టర్స్ కొనుక్కొని కొమ్మలు పెద్దగా అయినప్పుడు అది బాగా ఇబ్బంది పడతా ఉంటారు అనమాట ఇట్లా చేసుకోవాలనేది.
కొమ్మలు పెద్ద అయినప్పుడు కూడా. ఓకే.
అయితే స్టిల్ కంపెనీ వాళ్ళు జర్మనీ నుంచి లాంచ్ చేశారు ఇది GTA26 అనేది. చాలా ఈజీగా ఉంటుంది అనమాట.
ఓకే.
ఎవరైనా కూడా లేడీస్ అయినా ఎవరైనా పిల్లలైనా సరే ఆపరేట్ చేసుకోవడానికి. ఇది బ్యాటరీ అంటారు. ఇక్కడ ఇన్సెట్ చేసేసుకొని ఇది వచ్చేసి బ్యాటరీ కెపాసిటీ ఎంత ఛార్జింగ్ ఉందనేది తెలుస్తూ ఉంటుంది మనకి ఇక్కడ పాయింట్స్ని బట్టి.
ఓకే. ఓకే.
ఒకటి ఇక ఇక్కడ ఈ బటన్ ఉంది కదా, ఇది నొక్కేసేసి ఇది నొక్కేమనుకోండి సార్, ఇదిగోండి
ఓకే.
ఇలా రన్ అవుతూ ఉంటుంది. మనకి ఈ సైజు ఉన్న బ్రాంచెస్ని కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట సింగిల్ చేతితోటి, ఎలాంటి ఇబ్బంది పడకుండా, శ్రమ ఎక్కువ అనేది స్టెయిన్ కాకుండా ఈజీగా కట్ చేసుకుంటూ ఉండొచ్చు బ్రాంచెస్ అనేది అనమాట. చాలా పవర్ఫుల్ బాగా పనిచేస్తూ ఉంది. మార్కెట్లో కూడా మనం చాలా ఇచ్చాము, కస్టమర్స్ చాలా హ్యాపీగా ఉన్నారు వాడుతున్న వాళ్ళు కూడా. గుడ్ ప్రోడక్ట్.
ఎంత నడుస్తుంది అన్న? ఎన్ని మినిట్స్ నడుస్తుంది?
ఇది బ్యాటరీ లిథియం అయాన్ బ్యాటరీ అంటారు, స్టిల్ కంపెనీ వాళ్ళది, జర్మనీ నుంచి వస్తుంది ఇది.
ఓకే.
ఈ బ్యాటరీ కూడా ఇగోండి ఇలా ఉంటుంది, Lithium ion battery.
ఓకే.
ఈ బ్యాటరీ ఒకసారి
చార్జ్ చేసుకొని ఇంకేమైనా వస్తుందా? ఏమైనా వస్తుందా?
మనకి వీళ్ళు ఏం ప్రొవైడ్ చేస్తున్నారంటే ఈ ప్యాక్ లో చార్జర్ ఇస్తున్నారు.
ఓకే.
ఓకే, అండ్ దీన్ని ఆయిల్ కంటెంట్ అంటారు. మన చైన్ కో లూబ్రికెంట్ కోసం అనేది ఆయిల్ అనేది వాడాలి. ఈ ఆయిల్ ఇస్తారు, ఈ బ్యాటరీ ఇస్తాడు, ఈ ఎక్విప్మెంట్ ఇస్తారు అనమాట.
ఓకే.
ఇది చార్జరు. ఎప్పుడైనా మనకి ఛార్జింగ్ అయిపోయిందని అంటే గంట గంటన్నరలో మనకి ఛార్జింగ్ అనేది ఫుల్ ఛార్జ్ అయిపోతూ ఉంటుంది బ్యాటరీ అనేది. బ్యాటరీ కెపాసిటీ వచ్చేసి హాఫ్ అన్ అవర్ వస్తుంది మనకి ఒకసారి ఫుల్ ఛార్జ్ చేసుకుంటే.
ఓకే.
మనకి ఏంటంటే పని ఇట్లా ఉంది అనుకుంటే అడిషనల్ ఎక్స్ట్రా బ్యాటరీ కొనుక్కొని కూడా వాడుకుంటూ ఉండొచ్చు.
ఓకే. దీనికన్నా కొంచెం పెద్దగా ఉంటుందన్నా?
చాలా యూస్. దీనికంటే పెద్ద మిషన్ కూడా ఉంది, లేటెస్ట్గా లాంచ్ చేశారు, ఒక 3-4 మంత్స్ అవుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
GTA 40 అనేది ఇది కూడా చాలా యూస్.
Okay. ఓకే. ఇది ఎంత సైజుని కట్ చేస్తుంది?
ఇది ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు రౌండ్ డయాలో పోల్చుకుంటే GTA26 అనేది మాక్సిమం వచ్చేసేసి మనకి రౌండ్ డయాలో 3 to 4 inches round డయాని కట్ చేసుకుంటా ఉండొచ్చు. ఇది వచ్చేసేసి మనకి రౌండ్ డయా వచ్చేసి 6 to 8 inches వరకు కూడా కట్ చేసుకునే ఆప్షన్ ఉంది మనకి. హెవీ కెపాసిటీ, రెండు బ్యాటరీస్ తోటి రన్ అవుతా ఉంటుంది అనమాట GTA 40.
ఓకే.
ఇదిగోండి చూడండి, దానికంటే పెద్దగా ఉంటుంది కెపాసిటీ.
కొంచెం పెద్దగా, దానికంటే కొంచెం పెద్దగా.
ఆయిల్ కంటెంట్ ఎట్లా అంటే ఇంతకుముందు చైన్కి వేసుకోవాలి, దీనికి అలా అవసరం లేకుండా ట్యాంక్ ఇచ్చారు మనకి ఇక్కడ.
ఓకే. ఓకే.
ఇదిగోండి, తీసేసుకొని దీంట్లో ఆయిల్ పోసేసుకున్నామంటే మనం చైన్కి ఆటోమేటిక్ లూబ్రికెంట్ అవుతూ ఉంటుంది. బ్యాటరీస్ కూడా
ఎలాంటి పెట్రోల్ ఏం లేకుండా ఓన్లీ బ్యాటరీతో ఒకటి నడుస్తుంది.
ఏమీ లేదు, ఓన్లీ రీఛార్జబుల్ బ్యాటరీస్ అంటారు వీటిని.
ఓకే.
ఒకసారి ఛార్జ్ చేసుకున్నామంటే మన మొబైల్ లాగా వాడుకుంటాము, ఛార్జింగ్ అయిపోయిందంటే మళ్ళీ పెట్టి ఛార్జింగ్ చేసుకొని వాడుతూ ఉంటాం అనమాట.
ఓకే.
ఆ విధంగా ఈ కెపాసిటీ కూడా ఎక్కువగా ఉంటుంది ఇది.
ఓకే.
ఇగో 2 బ్యాటరీస్ ఇన్సర్ట్ చేసేసాము.
ఎంత లావు వద్దని కోయగలుగుతుంది?
ఇది వచ్చేసి మనకి రౌండ్ దయాలో 6 ఇంచెస్ 8 ఇంచెస్ కూడా కట్ చేసుకోవచ్చు. డిపెండ్స్ అని ఏంటంటే దాన్ని ఒక ట్రాకిల్గా ఒక సైడ్ గాడబెట్టి ఇంకో సైడ్ నుంచి కట్ చేసుకుంటా ఉంది కదా, అలా చేసుకోవాలన్నమాట.
ఓకే.
ఎందుకంటే దానికంటే కూడా బ్లేడ్ కెపాసిటీ పెద్దగా ఉంటుంది, దీని సైజ్ కూడా, పవర్ కూడా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే డబుల్ బ్యాటరీస్ తోటి రన్ అవుతూ ఉంటుంది కదా. చూడండి
ఓకే. చాలా ఫాస్ట్ ఉంది.
చాలా ఫాస్ట్ ఉంటుంది అనమాట,
హ్మ్.
చాలా బాగుంటుంది అది.
ఓకే. గుంతలు తవ్వనీకేనా?
ఇది ఎర్తాగర్ అంటారు, హోల్ డిగ్గర్.
బాగా ఎడతాగా. ఓకే.
ఏంటంటే మనకి ఒకప్పుడు మొక్కలు నాటుకోవాలి అన్నా, ఫెన్సింగ్ చేసుకోవాలనుకున్నా కూడా మనుషుల్ని గడ్డపార పెట్టి తవ్విస్తూ ఉండాలి.
గడ్డపార పెట్టి తవ్వుతుంది. ఆ!
అది కూడా బాగా కాస్ట్లీ అయిపోయింది. ఒక గుంత తవ్వడానికి 100 రూపాయలు అడుగుతున్నారంట.
అవునవును.
అంటే 100 గుంతలు తీశారంటే మటుకు ఆల్మోస్ట్ 1000 రూపాయలు పోతున్నాయి.
హ్మ్.
ఎప్పుడైనా కూడా ఎవరైనా ఏ రైతన్నా కూడా చేసుకోవాలనుకుంటే 50-100 గుంతలతో సరిపోదు.
హ్మ్.
మినిమం మొక్కలు నాటాలంటే 2000-3000 నాటుతూ ఉంటారు.
హ్మ్.
దాంతో చూసుకుంటే బడ్జెట్ చాలా హెవీ అయిపోతూ ఉంటుంది కదా.
ఓకే.
stihl company వాళ్ళు ఈ ఎర్తాగర్ ఉంది, చాలా పవర్ఫుల్ బాగుంటుంది. 2.1 HP engine capacity తోటి ఒక్క పర్సనే గంటకు వచ్చేసేసి 30 నుంచి 40 గుంతలు సునాయాసంగా ఒక్క ఫార్మర్, ఒక్క రైతన్న ఈజీగా వేసుకోవచ్చు అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
ఆ 30 నుంచి 40 గుంతలు పట్టే పెట్రోల్ కూడా 1 లీటర్ పడుతుంది మనకి ఈజీగా. ఇంకోటి ఏంటంటే దీంట్లో కెపాసిటీ వచ్చేసి 4 ఇంచుల బిట్టు నుంచి 12 ఇంచుల బిట్టు వరకు యూజ్ చేసుకోవచ్చు అనమాట. కాస్ట్ వచ్చేసి వితౌట్ బిట్టు తోటి 24 బ్లేడ్.
ఇది బ్లేడ్లు మార్చుకోవచ్చా అన్న?
ఇప్పుడు ఇది అనేది మనం చూస్తున్నాం కదా, ఈ సైజ్ అనేది 6 ఇంచెస్ అంటారు.
6 ఇంచెస్.
ఇట్లా ఈ సైజెస్లో ఇందాక నేను చెప్పినట్టుగా 6, 8, 10, 12 అట్లా అన్ని సైజెస్ కూడా యూజ్ చేసుకుంటా ఉండొచ్చు అనమాట.
Okay. Okay. Okay.
Without bit తోటి కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్న ప్రైసింగ్ వచ్చి 24,500 రూపాయలకి ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు.
ఓకే.
బిట్ తీసుకుంటా ఉంటుంటే బిట్ సైజుని బట్టి కాస్ట్ అనేది ఉంటా ఉంటుంది, దాంట్లో క్వాలిటీని బట్టి.
Okay.
మళ్ళీ ఇంపోర్టెడ్, ఇప్పుడు ఇది ఇంపోర్టెడ్ బిట్, ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది.
హ్మ్.
దాంట్లో ఇంకొక వేరే రకం బిట్స్ ఉంటాయి, అవి కొంచెం ప్రైస్ తక్కువగా ఉంటుంది.
ఓకే. ఇది దేనితో నడుస్తదన్న?
ఇది కూడా సేమ్ పెట్రోల్ తోటి రన్ అవుతూ ఉంటుంది.
పెట్రోల్‌తోనా?
పెట్రోల్ది 1 లీటర్ వచ్చేసేసి సేమ్ మనకి
గంటకు ఎంత వస్తదన్న? పవర్ టిల్లర్ లెక్కనా? లేకపోతే
పవర్ టిల్లర్లా కాకుండా 30 నుంచి 40 గుంతలు 1 లీటర్ పెట్రోల్లో మనము డిగ్గింగ్ చేసుకోవచ్చు మనం.
30 నుంచి 40 గుంటలు.